Welcome to Telugu Prabha TV. నేను మీ జర్నలిస్ట్ రెహమాన్ని. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఇక ఎలాంటి సమస్య ఉండబోదు. అమరావతి రాజధానిగా ఇకపై చట్టబద్ధత కల్పించనుంది ప్రభుత్వం. అంటే ఇక నుంచి ప్రభుత్వం మారినా సరే అమరావతి రాజధాని విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకునే విషయంలో మార్పు అనేది ఉండకపోదు. ఎందుకంటే అమరావతికి చట్టబద్ధత కల్పించనుంది ప్రభుత్వం. ఈ దిశగా ఇప్పటికే మార్గం సుగమమైందని చెప్పి లేటెస్ట్ అప్డేట్ అందుతుంది. ముఖ్యంగా అమరావతి రాజధాని విషయంలో ఇప్పటికే చాలా సందేహాలు, సందిగ్ధత ఉంది. వాస్తవానికి 2014లో ఏపీ పునర్విభజన జరిగి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏపీ పునర్విభజన చట్టం 2014లో సెక్షన్ 5 క్లాజ్ 2 ప్రకారం ఏపీకి కొత్త రాజధాని ఏర్పాటు అవుతుందని మాత్రమే ఉంది. అయితే ఆ రాజధాని ఎక్కడనేది అప్పటికి నిర్ణయం కానుందన కొత్త రాజధాని ప్రాంతం ఏర్పాటవుతుంది. ఇది కొత్త రాజధాని అనేది రాష్ట్ర ప్రభుత్వాలకే సంబంధించినటువంటి ఇష్యూ. ఇందులో కేంద్ర ప్రభుత్వ జోక్యం అనేది ఉండదు. సో ఈ కారణంతో అప్పటి ప్రభుత్వం అమరావతిని రాజధానిగా నిర్ణయించడమే కాకుండా అందుకు సంబంధించి ఏపీసీఆర్డీఏ చట్టం కూడా 2014 ఏర్పాటు చేసింది. ఆ తర్వాత అందులో భాగంగా దాదాపు 29 గ్రామాలని కలుపుకుని 29 గ్రామాల నుంచి 33,000 ఎకరాలని ప్రభుత్వం అప్పుడు ల్యాండ్ పూలింగ్ ద్వారా సమీకరించింది. ఆ తర్వాత మరో 20,000 ఎకరాలతో మొత్తం 54,000 ఎకరాల్లో అమరావతిని కొత్త రాజధానిగా, నవేంద్ర రాజధానిగా నిర్మించేందుకు అప్పటి ప్రభుత్వం 2014-19 మధ్య ప్రయత్నాలు చేసింది. ఆ తర్వాత 2019లో తెలుగుదేశం ప్రభుత్వం అధికారం కోల్పోవడంతో కొత్తగా అధికారంలోకి వచ్చినటువంటి ys jagan ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా అన్ని ప్రాంతాలకి సమానంగా అభివృద్ధి చెందాలి, అభివృద్ధి అనేది అన్ని ప్రాంతాలకు విస్తరించాలనే ఉద్దేశంతో 3 రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చింది. ముఖ్యంగా కర్నూలులో జ్యుడిషియరీ రాజధాని, అమరావతిలో లెజిస్లేటివ్ రాజధాని, ఇక విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ రాజధాని. దీనికి సంబంధించినటువంటి 3 ప్రతిపాదనలతో సిద్ధమైంది. ఆ తర్వాత మండలిలో బలం లేకపోవడంతో మండలిలో ఆ బిల్లు ఆమోదం పొందలేకపోయింది. ఆ తర్వాత రైతుల నుంచి వ్యతిరేకత వ్యక్తమైంది. ప్రతిపక్షాలు దీన్ని విమర్శిస్తూ వచ్చాయి. సో ఈ క్రమంలో ఆ తర్వాత హైకోర్టులో కూడా దీనిపై ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగానే తీర్పిచ్చిన పరిస్థితి. సుప్రీంకోర్టులో దీనికి సంబంధించినటువంటి కేసు నడుస్తుండగానే ప్రభుత్వం ఒక్కసారిగా తను తీసుకున్న నిర్ణయం నుంచి యూటర్న్ తీసుకుంది. ముఖ్యంగా ఏదైతే ఏపీ 3 రాజధానుల బిల్లు ఏదైతుందో దాన్ని ఉపసంహరించుకుంటూ నిర్ణయం తీసుకుంది. దాంతో అమరావతికి తిరిగి మార్గం సుగమమైంది అప్పుడే. ఆ తర్వాత తిరిగి 2024 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం అమరావతిని పునర్నిర్మించేందుకు తిరిగి ప్రయత్నాలు ప్రారంభించింది. అయితే చట్టబద్ధత ఉండాలి, చట్టబద్ధత లేకపోతే రేపు పొద్దున మరో ప్రభుత్వం వస్తే మళ్ళీ రాజధానిని మార్చితే ఇప్పటికే ఇక్కడికి అప్పటి వరకు జరిగినటువంటి అభివృద్ధి కావచ్చు, లేకపోతే ల్యాండ్ పూలింగ్ లో ఇచ్చినటువంటి భూముల విషయం కావచ్చు, రైతుల పరిస్థితి కావచ్చు, కార్పొరేట్ సంస్థల పరిస్థితి కావచ్చు, పరిశ్రమల పరిస్థితి కావచ్చు, ఇలా అన్ని ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది. కాబట్టి చట్టబద్ధత కావాలనే వాదన చాలా కాలంగా వినిపిస్తుంది. ఒకసారి చట్టబద్ధత పార్లమెంట్ లో కల్పిస్తే, రాజ్యాంగంలో కల్పిస్తే ఖచ్చితంగా ఇక ఏ ప్రభుత్వం మారినా మారకపోయినా అమరావతి ఏపీ రాజధాని విషయంలో మాత్రం మరో నిర్ణయం అనేది తీసుకునే అవకాశం ఉండదనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి వాదన. ఇందుకు అనుగుణంగానే వాస్తవానికి ఈ ఏడాది మేలో కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి ఏపీ క్యాబినెట్ తీర్మానం చేసింది. అమరావతికి చట్టబద్ధత కల్పించాలి, ఏపీ రాజధాని అమరావతి అంటూ తీర్మానం చేసి కేంద్రానికి పంపించింది. కేంద్ర ప్రభుత్వంలో ముందుగా దీన్ని కేంద్ర న్యాయశాఖ పరిశీలిస్తుంది. న్యాయశాఖ ఒకసారి ఆమోదం తెలిపిన తర్వాత కేంద్ర క్యాబినెట్ దీనిపై చర్చించి నిర్ణయం తీసుకుంటుంది. కేంద్ర క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపితే ఆ తర్వాత పార్లమెంట్ లో దీన్ని ప్రవేశపెట్టి పార్లమెంట్ లో ఆమోదం లభిస్తే మాత్రం ఖచ్చితంగా ఇది చట్టబద్ధత పొందుతుంది. సో ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం కేంద్ర న్యాయశాఖ మే 12వ తేదీనే ఏపీ క్యాబినెట్ దీనికి సంబంధించినటువంటి ప్రతి తీర్మానం చేసి కేంద్రానికి పంపించింది. ఇప్పటి వరకు కేంద్ర న్యాయశాఖ పరిశీలనలో ఉన్నటువంటి ఈ తీర్మానం ఇప్పుడు కేంద్ర న్యాయశాఖ ఆమోదం పొందింది. ఇది ఖచ్చితంగా అమరావతి రైతులకు, అమరావతి నిర్మాణం కోసం రైతులు ఇచ్చినట్టు భూములు ఇచ్చినటువంటి రైతులకు ఒక శుభవార్త అని చెప్పాలి. కేంద్ర న్యాయశాఖ అమరావతికి చట్టబద్ధత కల్పించేందుకు ఓకే చెప్పింది. ఇక తదుపరి జరగాల్సింది రెండే రెండు పరిణామాలు ఉన్నాయి. కేంద్ర కేబినెట్ దీనికి ఆమోదించి చర్చించాల్సి ఉంది. ఆ తర్వాత పార్లమెంట్ లో దీనిపై చర్చించి పార్లమెంట్ కూడా ఉభయ సభలు కూడా ఆమోద ముద్ర వేస్తే ఖచ్చితంగా ఇక అమరావతి ఏపీ రాజధానిగా చట్టబద్ధత పొందనుంది. ఒకవేళ అదే జరిగితే మాత్రం ఖచ్చితంగా ఇది అమరావతి రైతులకు, ముఖ్యంగా ఇప్పటి కూటమి ప్రభుత్వానికి అతిపెద్ద రిలీఫ్ అని చెప్పవచ్చు. దీనికి సంబంధించి అమరావతి ఒకసారి చట్టబద్ధత లభిస్తే మాత్రం ఖచ్చితంగా ఇక రేపు పొద్దున ఎటువంటి ఏ ప్రభుత్వం మారినా మారకపోయినా అమరావతి రాజధాని విషయంలో ఎలాంటి మార్పు ఉండదు. సో అదే క్రమంలో ఏదైతే 2014లో అప్పటి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఏపీసీఆర్డీఏ చట్టం ఉందో దాని ప్రకారం నోటిఫై చేసిన గ్రామాలన్నీ ఈ అమరావతి పరిధిలోకి వస్తాయి. దీని ప్రకారమే కేంద్ర న్యాయశాఖ ఆమోదం తెలిపింది. సో అప్పట్లో ఉన్నటువంటి ఆ విలీన గ్రామాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు అమరావతి పరిధిలోకి వస్తాయి. అమరావతి 2017 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంతో అప్పట్లో ఏపీసీఆర్డీఏ చట్టం పరిధిలో నోటిఫై చేసి ఉంది. ఈ నోటిఫై చేసినటువంటి పరిధిలో ఉన్నటువంటి గ్రామాలన్నీ ఇకపై అమరావతి కొత్త క్యాపిటల్ పరిధిలోకి వస్తాయి. సో ఇక ఎలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఉంది, తర్వాత అటు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో కూడా ఇక్కడి కూటమి ప్రభుత్వమే కీలక భాగస్వామి అయినందున కేంద్ర కేబినెట్ ఆమోదం పొందడం, తర్వాత పార్లమెంట్ ఉభయ సభల్లో దీనికి సంబంధించినటువంటి నిర్ణయం తర్వాత ఆమోదం తెలపడం అనేది ఒక ఆనవాయితీగా జరిగే ప్రక్రియ, దీని ఎటువంటి అడ్డంకులు ఉండకపోవచ్చని భావిస్తున్నారు. సో అమరావతి రైతుల విషయంలో ఇప్పుడు కేంద్ర న్యాయశాఖ దీనికి సంబంధించినటువంటి ఆమోదం తెలపడంతో ఇది ఒక అతిపెద్ద రిలీఫ్ గా అభివర్ణిస్తున్న పరిస్థితి. సో రానున్న కాలంలో కేంద్ర కేబినెట్ తర్వాత ఉభయ పార్లమెంట్ సభలు కూడా దీన్ని ఆమోదిస్తే ఖచ్చితంగా అమరావతికి చట్టబద్ధత లభిస్తుంది. ఇంకా ఎటువంటి మార్పు అనేది ఉండదు. ఏపీ రాజధానిగా అమరావతి ఉండబోతోంది.